మరి ఈరోజు నిరసన కార్యక్రమానికి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా అనేక రకాలుగా లబ్ధి పొందిన మహిళలతోనూ మరి వివిధ ప్రజా సంఘాలు కలుపుకొని ఈరోజు మడకశిరపట్నం కేంద్రం నందు మరి RDT సంస్థకు ఎంతో విఘాతం కలిగిస్తున్న కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ మరి FCRAను వెంటనే రెన్యువల్ చేయాలని చెప్పనేసి ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని చేయడం జరిగినది. ముఖ్యంగా ఈ దేశంలో, ముఖ్యంగా మన రాయలసీమ ప్రాంతంలో ఉమ్మడి జిల్లాలైన అనంతపురం, శ్రీ సత్యసాయి డిస్టిక్లందు రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మరి అన్ని రకాలుగా అన్ని రంగాల్లోనూ ముఖ్యంగా విద్య, వైద్యం, మరి వికలాంగులకు కానీ మహిళలు కానీ అనేక రకాలుగా చేయూతని అందిస్తూ సంక్షేమ పరంగా అభివృద్ధి చేస్తున్న సంస్థ ఏదైనా ఉందంటే అది కేవలం RDT అనే విషయాన్ని మనం అందరికీ తెలిసిన విషయమే. మరి అటువంటి RDT సంస్థ యొక్క మరి FCRAను కేంద్ర ప్రభుత్వం రిన్యూవల్ చేయకపోవడం వల్ల ఈరోజు ఆ సంస్థ నిర్వీర్యమైపోయి మరి ఇతర ప్రాంతాలకు తరలిపోయే ప్రమాదం ఉన్నదనే విషయాన్ని మనం గ్రహించి ఈరోజు మరి ఇంతమంది సహకారంతో మరి అనేక ప్రాంతాల్లో ఈరోజు ఎక్కడ చూసినా కూడా RDT సంస్థను కాపాడుకోవాలా, RDT సంస్థ ఈ దేశంలో కంటిన్యూ కావాలా, RDT సంస్థ యొక్క సేవలు ఈ ప్రాంతంలోని మరి ప్రతి ఒక్క వర్గంలో ఉన్న పేదవారికి ఉపయోగపడాలని చెప్పనేసి మరి ఈరోజు ఎక్కడ చూసినా ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నది. మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిమ్ముకు నీరెత్తినట్లు కనీసం మరి మనం గోడు పట్టించుకోవట్లేదు. మరి భవిష్యత్తులో మరి ఇదే విధంగా రెన్యువల్ చేయకోకుండా మరి మొండి వైఖరితో, నిర్లక్ష్య వైఖరితో మరి ఇలాగే కొనసాగితే మరి ఈ రోజు ఏ రకంగా అయితే సహకరిస్తున్నారో భవిష్యత్తులో ప్రతి ఒక్క ప్రజాప్రతినిధిని, ప్రతి ఒక్క ఆఫీస్ని ముట్టడించి మరి FCRAను రెన్యువల్ చేసేంత వరకు కూడా మనమందరూ కూడా RDTకి అండగా నిలవాలని చెప్పనేసి ఇక్కడున్న ప్రతి ఒక్కరిని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఒకటే చెప్తున్నాము, బహుజన చైతన్య వేదిక ద్వారా ప్రజాప్రతినిధులకు గాను, రాష్ట్ర ప్రభుత్వానికి గాను, కేంద్ర ప్రభుత్వానికి గాను మరి FCRAను రెన్యువల్ చేయకుంటే ఎక్కడికెక్కడ ప్రభుత్వ పరిపాలన వ్యవస్థని స్పందింపజేస్తామని చెప్పనేసి ఈరోజు మడకశిర మండల కేంద్రం ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మరి ఖబర్దార్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మీరు వెంటనే మేల్కొని మరి పేద ప్రజల యొక్క గోడు మీకు తగలకుండా మరి పేద ప్రజల సంక్షేమాన్ని నిజంగా మీరు కట్టుబడి ఉంటే మరి పేద ప్రజలకు అనేక రకాలుగా చేయూతనిస్తున్న RDT సంస్థకు సంబంధించిన FCRAను రెన్యువల్ చేయాలని చెప్పనేసి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.